బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంలో ఒక సరికొత్త విధానంతో ముందుకు వెళ్తున్న 7 Times News ఒక అపూర్వమైన వ్యక్తిని ఈరోజు ఇంటర్వ్యూ చేయబోతుంది. ఎవరు ఆ వ్యక్తి? ఆ వ్యక్తికి వయస్సు ఒక నెంబర్ మాత్రమే. ఆయన నృత్యం ఆడితే నటరాజు ఆయన ఒంటిలో ఉన్నారా అనే విధంగా ఆయన నాట్యం ఉంటుంది. ఏ పాట అయినా ఏ పాత్ర అయినా పతాక సన్నివేశాన్ని తీసుకెళ్లే విధంలో శ్రీ గట్టి కృష్ణదేవరాయలు గారు తనకు తానే సాటి. అటువంటి గట్టి శ్రీకృష్ణదేవరాయలు గారితో ఈరోజు మన గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమం కొనసాగుతుంది. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఈ రోజుల్లో ఈ వయసులో కూడా వయసు ఒక నెంబర్గానే మీరు తీసుకొని ఏ పాట అయితే ఆ పాట, ఏ వేషం అయితే ఆ వేషం, ఇంకా మీరు త్యాగరాజు వేషంలో కూర్చొని అక్కడ మీరు పాడుతున్నా లేకపోతే కూర్చున్నా కొన్ని క్షణాలు ఒళ్ళు గబ్బురు పుచ్చే సన్నివేశాలు నిజంగా త్యాగరాజే వచ్చి కూర్చున్నారా అనే విధంగా మీ వేషధారణలు ఉన్నాయి. అసలు ఏంటి సార్ మీకు ఈ నృత్యం మీద, సంగీతం మీద, వేణుగానం మీద ఈ మక్కువ ఏంటి అసలు? సార్ మీ బాల్యం ఏంటి, అసలు ఏం జరిగింది, మీ బాల్యం ఎక్కడ సార్?
నా బాల్యం, నేను పుట్టింది ఇక్కడ కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి కుమారప్రియంలో పుట్టానండి.
ఓకే.
అది మా మదర్కి అమ్మమ్మ గారు ఊరు అది.
ఓకే.
ఆ ఊళ్ళో పుట్టడం. ఆ తర్వాత మా ఫాదర్ది ధవళేశ్వరం అండి, రాజమండ్రి దగ్గర. వారు మేము చిన్నప్పుడే మద్రాసు వెళ్ళిపోవడంతో ఉద్యోగరీత్యా అక్కడ మేము సెటిల్ అవ్వడం, ఆ తర్వాత అక్కడే చదువు అంతా సాగించడం, దాంతో మాకు ఆ మద్రాసులో ఉండడం వల్ల ఈ సంగీతం మీద కొంచెం ఆసక్తి కలగడం అనేటువంటి విషయాలు జరిగాయి. నాకేంటంటే ఫ్లూట్ అనేటువంటిది చాలా సింపుల్గా ఉంటుంది, ఎక్కడికైనా పట్టుకెళ్ళడానికి కానీ అది ఈజీగా పట్టుకెళ్ళొచ్చు.
అవునండి, ఓకే.
తర్వాత ఏ ఇబ్బంది లేకుండా మనం స్కూల్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, ఆఫీస్కి వెళ్ళినా సరే దాన్ని ఒక బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళిపోయి మనం ఆ క్లాసులకు అటెండ్ అవ్వచ్చు అనేటువంటి ఉద్దేశంతో నేను ఆ ఇన్స్ట్రుమెంట్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగిందండి.
ఓకే.
అంతేకాకుండా మరొక రీజను, అది ఈ MUSIC ఇన్స్ట్రుమెంట్లు అవి అనేటప్పటికి చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం.
అవునండి.
ఈ ఫ్లూట్ అనేటువంటిది అయితే మనకి తక్కువ ధరకే లభిస్తుంది కదా, ముందు మన ప్రయత్నం దీంతో చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో నేనేం చేశానంటే ఈ వేణువు మీద నాకు అది నేర్చుకోవాలనేటువంటి ఉద్దేశం కలిగి దాన్ని నేనేంటంటే ఒక గురువు దగ్గర జాయిన్ అవ్వడం, ఆ గురువు దగ్గర నేర్చుకోవడం, ఆ తర్వాత ఒక గురువు తర్వాత వారు ఏదో ప్రమాదవశత్తు వారు మరణించడం ఏదో జరిగితే వేరే గురువు దగ్గర చేరడం, ఇలాగా నాకు మొత్తానికి ఒక 5 గురువులు దీంట్లో ఈ వేణుగానంలో నాకున్నారండి.
అవును. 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 ఇప్పుడు మీరు ఈ డాన్స్ మీ వీడియోస్ కూడా ప్రేక్షకులందరూ కూడా చూసి చాలా ఆనందపడతారు.
అవునండి.
అంటే మీ డాన్స్ చూస్తే ఒక రకమైన ఆనందం, ఒక నవ్వు ఆరోగ్యం చాలా అవసరం.
అవును. అవును.
అది మీరు ప్రజలకి చాలా దగ్గరగా అందిస్తున్నారు.
అవును.
అసలు ఆ డాన్స్ పైన మీకు మక్కువ ఏంటి? ఏ పాత్ర ఆ పాత్ర, అది పవన్ కళ్యాణ్ పాట, లేకపోతే మహేష్ బాబు పాట, లేకపోతే సాగర్ సంగమంలో కమల్ హాసన్ పాట, లేకపోతే ఆ ట్రాజడీ సాంగ్ అనేది పక్కన పెట్టి ఏ దానికైతే అందరూ విడిపోతున్నారు. అసలు ఇంత ఎనర్జెటిక్ అంటే ఇది చెయ్యాలని మీ సంకల్పం ఎందుకు వచ్చింది సార్?
అంటే నాకు ఈ డ్యాన్స్ అంటే మొదటి నుంచి ఇష్టం అండి. మొట్టమొదటి నుంచి కళలంటేనే ఇష్టం నాకు.
అవును.
దాంట్లో డ్యాన్స్ మేము చిన్నప్పటి నుంచి కూడా కాలేజ్ లైఫ్ నుంచి కూడా డ్యాన్స్లు ఆడటం అనేటువంటిది మేము స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా ఏదైనా పిక్నిక్ వెళ్ళటం, ఆడటం ఇలాంటివి జరిగేది.
అవును.
ఇంటి దగ్గర ఏరియాలో కూడా అలాగే మేము డ్యాన్స్ చేయటం ఇవన్నీ జరిగేవి. అది లోపల ఉండిపోయేది. దాన్ని ఏంటంటే ఓ 10 మందికి అది వేసి ఆనందపరచొచ్చు కదా మనం ఈ డ్యాన్స్ తోటి.
అవును.
డ్యాన్స్ అనేటువంటిది ఒక తప్పేం కాదు అది.
అవును.
మన అది చూసి 10 మంది ఆనందిస్తున్నప్పుడు మనకున్న ఆ కొద్దిపాటి టాలెంట్ని ప్రదర్శిస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో నాకు నేనే అనిపించి నేను అది చేయడం, సంతోషపెట్టడం జరుగుతుందండి.
ఓకే సార్, మీరే కాకుండా మీ ఇద్దరు బిడ్డలు కూడా అద్భుతమైన సంగీతం.
అవును.
మరి సంగీతం మీ కుటుంబానికి అంకితం అన్నట్టే ఉంది. ఎందుకంటే సంగీతం మీ కుటుంబానికి అంకితం అని ఎందుకన్నామంటే మీరు కళాకారులు, మీ ఇద్దరు బిడ్డలు కళాకారులు.
అవును.
వాళ్ళు ప్రోగ్రామ్స్ అయితే చూస్తుంటే ఎంత అద్భుతంగా కనిపిస్తుందంటే ఒక హెచ్డి క్వాలిటీతో అద్భుతమైన వీడియోస్, వాళ్ళు వాయించే మృదంగ ఆ మ్యాండలిన్ కానివ్వండి, లేకపోతే మృదంగం కానివ్వండి, అద్భుతం అనమాట. అసలు ఒక తండ్రిగా మీకు పిల్లలకి ఇది ఇచ్చి, అంటే సంగీతం చాలా వ్యాధులకి న్యాయం చేస్తుంది.
అవును.
సో అటువంటి సంగీతం మీ ఇంట్లో ఉంది, ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
అవును. అంటే మన భారతదేశానికి కొన్ని ఆస్తులు ఉన్నాయండి. జనరల్గా మనం పొలాలు, ఇల్లు ఇవే ఆస్తులుగా భావిస్తూ ఉంటాం. కానీ సంగీతం ఒక ఆస్తి, యోగా ఒక ఆస్తి, ఆయుర్వేదం ఒక ఆస్తి, ఇలాగా నాట్యం ఒక ఆస్తి. ఇవన్నీ మన ఆస్తులు అనేటువంటిది అందరూ ఫీల్ అవ్వట్లేదు. అది నా బాధ. ఆ ఆస్తిని కాపాడాలి అంటే దానికి ఎవరో ఒకళ్ళు పూనుకుని చెయ్యాలి. అది చెయ్యాలి అంటే అది నాది అని చెప్పి మనం చేయాల్సి ఉంటుంది. అంతేగాని మనది అంటే ఎవరో ఒకరు చేస్తారులే అనుకుంటారు. అలా కాకుండా నాది అనుకుని నేను దానికి సేవ చేయడం, అలాగే అది నా పిల్లలకి ఎలాగైనా నేర్పించి ఇంకొక ఇద్దరిని తయారు చేయాలి. నేను ఫస్ట్ నా ఇంట్లో తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను మా అబ్బాయి సత్యసాగర్ వాడికి మ్యాండలిన్ నేర్పించడం జరిగింది.
గుడ్
తన యొక్క గురువు గారు యూపీ రాజు గారు, నాగమణి గారు అని చెప్పేసి మద్రాసులో ఉన్నారు. వాళ్ళ దగ్గరికి హాలిడేస్లో ఇక్కడ నుంచి పంపించేవాడిని. అక్కడ గురుకులవాస పద్ధతిలో వాళ్ళ ఇంట్లోనే ఉంటూ వాళ్ళ దగ్గర నేర్చుకుంటూ వాళ్ళ భోజనం పెడితే తింటూ అక్కడే ఉండి నేర్చుకున్నాడు అనమాట. ఎప్పుడు సెలవులు వస్తాయో అప్పుడు వెళ్ళేవాడు మద్రాసు, అక్కడ ఉండి నేర్చుకుని రావడం జరిగేది. మళ్ళీ స్కూల్కి అటెండ్ అవ్వడం. ఆ తర్వాత రెండో అబ్బాయి కృష్ణకాంత్, తనకి వెంకట్రావు గారని ఒక గురువు గారు వైజాగ్లో ఉండేవారు. సో తను కూడా ఇక్కడ నుంచి సాటర్డే సండే ఆ వైజాగ్ వెళ్ళడం, అక్కడ ఆ గురువు గారి దగ్గర నేర్చుకోవడం, తెలిసిన వాళ్ళ ఇంట్లో భోజనం చేసి నైట్ పడుకోవడం అనేటువంటి చేయడం జరిగింది. ఆయన నూజివీడు ట్రాన్స్ఫర్ అయితే అక్కడ కూడా వెళ్ళి నేర్చుకోవడం, నూజివీడులో ఆ గురువు గారే ఆ శిష్యుడికి, మా అబ్బాయికి భోజనం పెట్టి ఆయన మర్నాడు కూడా ఉంచుకుని పంపించేవారు. ఇలా కష్టపడి నేర్చుకున్నారండి నా పిల్లలు. అలాగే నేను మా పిల్లలు కూడా ఈ సంగీతాన్ని కష్టపడి నేర్చుకోవడం, అది ఆ భగవంతుడు మాకు ఆ ప్రసాదించడం అనేటువంటిది కూడా నిజంగా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను.
సార్, సంగీతంలో ఉన్న సర్వరాగాల్ని సునాయాసంగా వేణుగానం మీద వాయించే మీరు ఈ కాలంలో సంగీతం పైన మీ ఒపీనియన్ ఏంటి? పాటల్లో ఒక అర్థం లేదు, నాదంలో ఒక రిధం లేదు, సో మాటలో ఒక వినికిడి లేదు. ఒకప్పుడు పూర్వంలో పాట ఒక శాసనం లాగా పనిచేసేది, మరి ఇప్పుడు ఆ పాటల్లో ఆ జీవం లేదు.
అవును,
దీన్ని మీరు ఏమంటారు సార్?
అది లోపిస్తుందండి. ఏంటంటే ప్రతిదీ ఒక ఏది రాగయుక్తంగా తాళయుక్తంగా ఉండేవి ముందంతా కూడా. అంటే ఎక్కువ సౌండ్స్ ప్రొడ్యూస్ చేసేసి అసలు ఆ పదాలని మనకి తెలియకుండా ఇప్పుడు పాటలు వస్తున్నాయి. అంటే మనకి దాంట్లో ఉన్న అర్థం ఏమిటో తెలియట్లేదు, ఆ రిథమ్ని బట్టి మనం వెళ్ళిపోతూ ఉన్నాం అంతే. అంతేగాని దాంట్లో ఉన్నటువంటి ఆ పాటలో ఉన్న ఆ సారాంశం ఏంటనేటువంటిది ఎవరూ కూడా గ్రహించటం లేదు. సో అది కొంచెం మనం ఇంకా అది ఆ మార్పు వచ్చిందంటే అది మార్చడానికి మనం ట్రై చేసినా అది మారే పరిస్థితుల్లో లేదండి ఇప్పుడు. అది వాళ్ళు అలాగే వెళ్తూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే సంగీతాన్ని ఖచ్చితంగా నేర్చుకుంటేనే వాళ్ళు ఏదైనా చేయగలరు. సంగీతంలో వాళ్ళు ఒక గురువు దగ్గర పద్ధతి ప్రకారం నేర్చుకున్నప్పుడే ఒక సంగీత దర్శకుడు కరెక్ట్గా ఆ సాంగ్స్ని చేయడం అనేటువంటిది జరుగుతుందన్నమాట.
ఓకే సార్, ఇప్పుడు గట్టి శ్రీకృష్ణదేవరాయలు మీ పేరు. శ్రీకృష్ణదేవరాయలు ఎంత రాజసంగా ఉండేవారో మేము చూడలేదు, మీరు చూసుండ్రు, బట్ చరిత్ర చెప్తుంది.
అవును. అవునండి.
కానీ మీకు శ్రీకృష్ణదేవరాయల పేరు మీ తేజస్ చూసి పెట్టారా, లేకపోతే మీ తల్లిదండ్రులు ముందే పెట్టారా?
ఇది యాక్చువల్గా మా తాతయ్య గారి పేరండి.
ఓహో,
మా తాతయ్య గారికి వాళ్ళ తండ్రి గారు శ్రీకృష్ణదేవరాయల మీద అభిమానంతో ఆయన పెట్టడం జరిగింది.
ఓకే,
మా నాన్నగారు వాళ్ళ తండ్రి గారి పేరు కాబట్టి నాకు పెట్టారనమాట.
గుడ్.
సో ఆయన పేరు పెట్టడం వల్ల ఏంటో కానీ మరి ఆయనకున్న ఆ కళాభిమానం అది నాకు కొంచెం ఆ పేరు వల్ల వచ్చిందేమో అని నేను అనుకుంటూ ఉండేవాళ్ళు.
సార్, ఇప్పుడు ఈ సంగీతంలో మీరు ఎన్నెన్నో కార్యక్రమాలు చేశారు, ఎన్నెన్నో ప్రోగ్రామ్ చేశారు, ఎన్నెన్నో ఆర్గనైజ్ చేశారు కూడా.
అవునండి.
సో వీటన్నిటిలో మీరు గ్రహించింది ఏంటి, ఇంకా ప్రపంచాన్ని చెప్పాల్సింది ఏంటంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఏంటంటే మేము చాలా ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తూ ఉంటామండి. అవన్నీ కూడా ఎంతో కష్టపడి ఒక 10 days festival అని చెప్పి మనం కాకినాడలో ఆర్గనైజ్ చేయడం, ఆ సూర్యకళా మందిరంలో ఆ 10 days ఫెస్టివల్కి ఒక 10 రోజుల పెళ్లిలా ఉంటుందండి అది.
సూర్యకళ మందిరంలో.
ఆర్టిస్టులని 10 రోజులకి వివిధ ప్రాంతాల నుంచి మన భారతదేశంలో ఉన్నటువంటి అనేక మంది కళాకారుల్ని తీసుకొచ్చి అక్కడ ఇవి ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. కానీ జనం రావడం అనేటువంటి తగ్గిపోతుందండి ఇప్పుడు. అది మాకు కొంచెం నిరాశగా ఉంటుందన్నమాట. మేము అంత కష్టపడి దానికి సంబంధించి డోనార్స్ని, అలాగే ఆర్టిస్టులని, అంటే ఆర్టిస్టులు వేరే చోటకైతే చాలా ఎక్కువ రెమ్యునరేషన్ అడుగుతూ ఉంటారు. కానీ ఈ సభ కాకినాడ సభకని ఒక పేరుంది. అలాగే మనకున్నటువంటి సత్సంబంధాల వల్ల వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే మనకు కొంచెం తక్కువగా వచ్చి ఇక్కడ పెర్ఫార్మెన్స్ ఇవ్వడానికి వస్తూ ఉంటారు. మేము అంత కష్టపడి చేసినప్పుడు ఈ జనం లేకపోయేటప్పటికి కొంచెం బాధగా ఉంటుందండి. అది ఏంటంటే ఇప్పుడు అందరూ ఈ సెల్ ఫోన్లోని వాటిల్లోని చూడటం, ఆ తర్వాత మనం ఇంటి దగ్గరే చూసుకోవచ్చు కదా అనుకోవడం అనేటువంటి జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఒక వాళ్ళు రావట్లేదు. ఇది లైవ్లో చూసినంతగా మనకి సెల్ ఫోన్లో ఉండదండి.
అవునండి,
ఏదైనా లైవ్లో మనం చూసింది అది నిజంగా ఒక వైబ్రేషన్స్ ఉంటాయి దాంట్లో.
అవును
మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు.
అవును.
మీకు కాకినాడలో చూస్తే కొన్ని వందల మంది స్టూడెంట్స్ నేర్చుకుంటున్నారండి.
ముందు కంటే ఎక్కువైంది నేర్చుకోవడం అనేటువంటిది. నాట్యం కానీ సంగీతం కానీ నేర్చుకోవడం మాత్రం చాలా ఎక్కువైందండి. దానికి మనం చాలా అప్రిషియేట్ చేయాలి. కానీ అటెండ్ అవ్వడం అనేటువంటిది మాత్రం తగ్గింది. దీనివల్ల ఏంటంటే కొంచెం నిరుత్సాహంగా ఉంది. ఇప్పుడు ఇలాగా ఎవరు రాకపోయేటప్పటికి పెర్ఫార్మెన్స్ చేయడానికి వాళ్ళు రావడానికి ఇష్టపడరు, అలాగే మాకు చేయడానికి కూడా ఉత్సాహం తగ్గిపోతుంది అనమాట. 7 Times News channel వారు నన్ను గౌరవించి మీరు ఇంత దూరం వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేయటం అనేటువంటిది నాకు ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. నేను ఇంకొక విషయం చెప్పాలి ఏంటంటే, పెద్ద పెద్ద పేర్లు ఉన్నటువంటి టీవీలో లేదా చిన్న పేర్లు ఉన్నటువంటి టీవీలని కాదండి, ఏదైనా ఒక గొప్ప వ్యక్తుల్ని వాళ్ళు ఫైండ్ అవుట్ చేసి వారి యొక్క సందేశాలని తీసుకునేటువంటి వారే నా దీంట్లో గొప్పవారు అనేటువంటిది నేను అనుకునేటువంటి, నేను నమ్మేటటువంటి సిద్ధాంతం. అందుకని అన్నిటికంటే మీరు చాలా గొప్పవారు అనేసి నేను భావిస్తున్నాను.
Thank you sir, thank you so much sir. చూశారు కదా, ఇది శ్రీకృష్ణదేవరాయల మాటల్లో స్పష్టంగా అర్థమైంది ఏంటంటే, సంగీతం ఒక తోడు, సంగీతం ఒక ఓదార్పు, సంగీతంతో సకలం సంపాదించవచ్చు. చదువు ఒకటే కాదు, అన్ని రంగాల్లో ముందుండాలి. విద్యార్థులు విద్యావంతులుగా ఉండాలంటే సంగీతం అవసరం, దాని తగ్గ క్రీడ అవసరం అని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది ఈరోజు గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమం. మరో గెస్ట్ ఆఫ్ ఆనర్ కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.